Welcome to BNR Properties. Present మనకు తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ఓనర్కు డబ్బులు అవసరం ఉండి తక్కువ రేటుకి అమ్ముతున్నారు. లోన్ కూడా తీసుకోవచ్చండి. ఇల్లుకు కేవలం 35 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఒక్కసారి వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో అలాగే వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్ కూడా ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనము ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో మనకు నియర్ బై కూడా చూసుకోవచ్చు, ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. కేవలం 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో ఇది వచ్చేసి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఎంటర్ అవుతుంటే మనకు ఈస్ట్ నార్త్ రెండు డోర్లు ఇచ్చారండి. మనకు మెయిన్ డోర్లు వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారు. మనకు ఇక్కడ వచ్చేసి మ్యాన్హోల్ ఇచ్చారండి. సో మనకు ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద బాత్రూమ్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ మెట్ల కింద. సో ఈస్ట్ నార్త్ రెండు డోర్స్ ఇచ్చారు. వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ డోర్ అండి. మనం ఈస్ట్ డోర్ నుంచి ఎంటర్ అవుతున్నాం ప్రజెంట్. సో మనకు ఇప్పుడు ఈస్ట్ డోరు, మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఇది నార్త్ డోర్ అండి. సో మనం చూసుకోవచ్చండి, ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. ప్రజెంట్ మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకు యూపీవీసీ విండో కూడా ఇచ్చారండి ఇక్కడ హాల్లో. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. సో మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి. చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనకు రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. టోటల్గా ఆ ఇల్లు వచ్చేసి 75 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ బెడ్రూమ్లోనే మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. దీంట్లో ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు.
సో ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకునే వారికి ఇల్లు చాలా బాగుంటుందండి. 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఓనర్కు అర్జెంటుగా పైసలు అవసరం ఉందండి. టోటల్గా ఇల్లు వచ్చేసి 75 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, వెస్ట్ వీధి పోటు ఉంటుందండి. మనకి ఇంటికి ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకి ఇది 1 BHK construction చేశారు. కేవలం 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మనకు మేడిపల్లిలో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. మనకు కేవలం మనకు 1.5 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఇక్కడ నుండి మనకు కేవలం 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి ఇంటి దగ్గర నుండి. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ వీధి పోటు ఉంటుందండి ఇల్లుకు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలి, వీధి పోటు ఉన్నా ఏం కాదు అనుకునే వారికి ఇల్లు చాలా బాగుంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మా మొబైల్ నెంబర్ ఇస్తానండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఎవరైనా ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.